Praise the lord. శుక్రవారము ఆగస్టు 2, 2024. ఈరోజు దేవుని వాక్యము: నేను మొదట సమాధానము చెప్పినప్పుడు ఎవడునూ నా పక్షముగా నిలువలేదు, అందరూ నన్ను విడిచిపోయిరి. 2వ తిమోతి పత్రిక 4వ అధ్యాయము 16వ వచనము. దీనిలో కలిసి ఉండడం. కోవిడ్-19 సంక్షోభం వచ్చినప్పుడు కెల్లీ మెదడు క్యాన్సర్తో పోరాడుతూ ఉంది. అప్పుడు ఆమె గుండె మరియు ఊపిరితిత్తుల చుట్టూ ద్రవం ఏర్పడింది మరియు ఆమె మళ్ళీ ఆసుపత్రిలో చేరవలసి వచ్చింది. మహమ్మారి కారణంగా ఆమె కుటుంబం ఆమెను సందర్శించలేకపోయింది. ఆమె భర్త డేవ్ తాను ఏదైనా చేస్తానని ప్రమాణం చేశాడు. ప్రియమైన వారిని ఒకచోట చేర్చి సందేశాలతో పెద్ద సంకేతాలను చేయమని డేవ్ వారిని కోరాడు. వారు ఆ విధంగా చేశారు. ముసుగులు ధరించి 20 మంది వ్యక్తులు ఆసుపత్రి వెలుపల వీధిలో ఉత్తమ తల్లి ప్రేమిస్తున్నాము, మేము మీతో ఉన్నాము అనే సందేశపు గుర్తులు పట్టుకొని నిలువబడి ఉన్నారు. ఒక నర్స్ సహాయంతో కెల్లీ 4వ అంతస్తు కిటికీ దగ్గరకు వెళ్ళింది. మేము చూడగలిగేది ఆమె ముఖానికి ఉన్న ముసుగును మరియు చేయి ఊపడాన్ని మాత్రమే. అయితే అది అందమైన ముఖం యొక్క ముసుగు మరియు ఊపుతున్న చెయ్యి అని ఆమె భర్త సామాజిక ప్రసార మాధ్యమంలో పెట్టాడు. తన జీవితం చివరిలో అపోస్తులుడైన పౌలు రోమా చెరసాలలో మగ్గుతున్నప్పుడు ఒంటరిగా ఉన్నాడని భావించాడు. శీతాకాలము రాకమునుపు నీవు వచ్చుటకు ప్రయత్నము చేయము అని అతడు తిమోతికి వ్రాశాడు. అయినప్పటికీ పౌలు పూర్తిగా ఒంటరిగా లేడు. ప్రభువు నా ప్రక్క నిలిచి నన్ను బలపరిచెను అని అతడు చెప్పాడు. మరియు అతడు ఇతర విశ్వాసులతో కొంత ప్రోత్సాహకరమైన పరిచయాన్ని కలిగి ఉన్నాడని కూడా స్పష్టంగా తెలుస్తుంది. యూబూలు, పుదే, లిను, క్లౌదియాయు సహోదరులందరూ నీకు వందనములు చెప్పుచున్నారు అని అతడు తిమోతితో చెప్పాడు. మనము సంఘం కొరకు సృష్టించబడ్డాము. మనము సంక్షోభంలో ఉన్నప్పుడు దానిని చాలా తీక్షణంగా అనుభవించాము. ఈ రోజు పూర్తిగా ఒంటరిగా భావించే వారి కోసం మీరు ఏం చేయవచ్చు? ఆలోచన చేయండి. ప్రార్థన. ప్రియమైన తండ్రి, మేము ఒంటరిగా లేమని, ఆదరణనిచ్చే పరిశుద్ధాత్మ మాతో ఉన్నాడని నమ్మి విశ్వసించి ముందుకు సాగే కృపను దయచేయమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.